స్వాగతం ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పీఠాపురం పట్టణ అపరిశుభ్రతకు అసంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిందని పిఠాపురం మహారాజా రైల్వే వారి పరిసర ప్రాంత అభివృద్ధి కమిటీ సభ్యుడు పిఠాపురం బ్రాహ్మణ సేవ పరిషత్ అధ్యకుడు యనుమండ్ర సూర్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు పిఠాపురం పట్టణంలోని మున్సిపల్ గెస్ట్ హౌజ్ లో ఉన్న పాడా కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం పాడ ఎఫీఈ పిడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగింది నియోజకవర్గంలోని పలు ప్రాంతాల నుండి ప్రజలు తమ సమస్యల పరిష్కారంపై పిడికి ఇతర అధికారులకు ఆర్జీలు అందించారు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నుండి ఇటు కాకినాడ రోడ్డు అటు డిగ్రీ కాలేజ్ మీదుగా రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వరకు అపరిశుభ్రత దారుణంగా ఉందని అసంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిందని పిఠాపుర మహారాజా రైల్వే వార్తి పరిసర ప్రాంత అభివృద్ధి కమిటీ సభ్యులు బ్రాహ్మణ సేవ పరిషత్ అధ్యకుడు యనమంట సూర్యనారాయణ ఫిర్యాదు చేశారు దీనివల్ల ఇక్కడి ప్రజలు ఇక్కడికి వచ్చే భక్తులు పడుతున్న ఇబ్బందుల్ని తొలగించడంలో అధికారులు వారి కనీస బాధ్యతల్ని కూడా నిర్వర్తించట్లేదని అధికారులు మేల్కొని నియంత్రణ చర్యల్ని తీసుకోవాలని ఫిర్యాదు చేశారు అలాగే పిఠాపురం పట్టణం నుండి విరవాడ మార్గంలోని ఉన్న గంగా లో నెలకొన్న సమస్యలపై అక్కడి స్థానికులు ఫిర్యాదు చేశారు పిడి శ్రీనివాసరావు సంబంధిత శాఖ అధికారులను పిలిచి పరిష్కార చర్యలు చేపట్టాలని ఆదేశించారు ఈ సందర్భంగా యనమండ్ర సూర్యనారాయణ పెంకే సత్యబాబు మీడియాతో మాట్లాడారు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి మన కొత్తగా వేసినటువంటి ఫ్లైఓవర్ మహారాజా వారధి చివరి దాకా కూడా అపరిశుభ్రంగానో అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా మారింది ఈవాళ పిఠాపురంలో ప్రజలు రోడ్డు మీద ఎటువంటి భద్రత ఎటువంటి భద్రతా ప్రమాణాలు ఏ రకంగా చూసినా సరే రోడ్డులను ఆక్రమించేసి రోడ్ల మీద ట్రాక్టర్లు కలపతోటి లోడ్ చేసినటువంటిది తర్వాత ఈ రోడ్ల మీద చెత్త వేసి సాంఘిక దురాచారాలు ఈ వేళ్ళకి చదువుకున్నారు అయినా సరే రోడ్ల మీద చెత్త పోసి రోడ్లు పక్కన ఎంత అపరిశుభ్రంగా ఉందో తర్వాత రైతులకి రైతు కాలవలు అన్నీ కూడా ఈ చెత్తలతో మూతపడి సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాలన్నీ కూడా ఈ కాలవల్లో వల్ల వదిలిపెడుతున్నారు ఇవన్నీ కూడా అధికారుల పర్యవేక్షణ లేదు అనడానికి ఖచ్చితమైన నిదర్శనం ఇవన్నీ కూడా మీరు సత్వరం ప్రజలకు ఆరోగ్యంగా ఉండాలంటే అధికారులు చొరవ తీసుకుని కొన్ని కోట్ల రూపాయలతోటి వేసినటువంటి రోడ్లు ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా మీరు సహకరించాలని చెప్పని మన మరి మహారాజా వారద నుంచి మేము కోరుతున్నాం లైట్లు వెలగటం లేదు పిఠాపురం మహారాజా వారదే ఎక్కడప్పుడు లైట్లు వెలగటం లేదు ఆ మహారాజా వారద కింద అనేక అసాంఘిక కార్యక్రమాలు లైట్లు లేని కారణంగా జరుగుతున్నాయి ఇవన్నీ కూడా అధికారులు మీ దృష్టిలోకి తీసుకుని ప్రజలకు ఉపయోగపడేలాగా రక్షణ కలిగేలాగా ఏర్పాటు చేయాలని చెప్పనేసని కోరుతున్నాం ఈ గంగానగరం విరవాడ అదే మేము గత అరవై సంవత్సరాలుగా మేము గంగానగరం ప్రాంతంలో నివసిస్తున్నాము మా ఇంటి స్థలం వచ్చేసి మున్సిపాలిటీలో ఉంది ఓటింగ్ మ్యాప్ వచ్చేసి మొత్తం అంతా విరవాడ పంచాయతీలో ఉంది దాని వలన ఏ నాయకులు దేనికి సంబంధం లేదు మీరు పిఠాభరానికి పనిచేయట్లేదు ఎర్రవాడకే సంబంధం లేదన్నట్టు మాట్లాడుతున్నారు మాకు ఏదో విధంగా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము మేము మాకు మాకు వచ్చేసి డైనేజీ డ్రింకింగ్ వాటర్ కానీ ఎటువంటి అభివృద్ధి కూడా జరగట్లేదు ఏమన్నా నేరసాలు చేసినా ఏం చేసినా మేము ఎరవాడా చెందరం చెందలేదు మేమేమి చేయమంటున్నారండి పిచ్చినీళ్ళు వాళ్ళు కూడా మీరు ఇక్కడ మీకు ఇవ్వాల్సిన పని లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారండి కాబట్టి మీరు న్యాయం చేయాలా మాకు డైరేజీలో రోజు తోడు పోసుకుంటున్నామండి పిల్లలకు నేరసాలుగా ఉన్నా ఏమున్నా మేము ఎక్కడికి వెళ్ళాలో మాకేం తెలియట్లేదు మేము ఎరవాడలో ఉన్నాం కాబట్టి ఓట్లు వల్సిన మాత్రం వచ్చి అందరూ అడుగుతున్నారు మళ్ళీ ఉత్తప్పుడు ఎవరో కనిపిస్తా లేదు ఓట్లు వేయమని మాత్రం వస్తున్నారండి కొన్ని అడుగుతున్నారు కదా నా దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే మీరు పిడవరం ఏరియా ఉన్నారు మీరు చూసుకోవాలంటున్నారు మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి